హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నారాయణ VLN Properties. ఈరోజు వచ్చేసి మనకి ఒక ఎనిమిది ఎకరాల్లో మామిడి తోట ఉండే పొలం వచ్చిందండి. ఇదైతే కనుక వెంచర్స్కి పనికి వచ్చింది ఎవరికైనా, లేదా ఫామ్ హౌస్కి ఆల్రెడీ వాటర్ సోర్స్ కానీ మొత్తం ఉండయండి. దీంట్లో మొత్తం చూపిస్తున్నాను చూడండి. మీకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది మొత్తం కూడా ల్యాండ్. ఎయిట్ ఎకరాస్ ల్యాండ్ ఇది వచ్చేసి క్లియర్ టైట్లు, అన్ని లింక్ డాక్యుమెంట్స్ మొత్తం కూడా అవైలబుల్గా ఉన్నాయి. పాస్బుక్స్ కానీ అన్నీ కూడా. ఇదంతా కూడా రోడ్ ఫేసింగ్ వచ్చిందండి. ఎయిట్ ఎకరాస్ ఇది ల్యాండ్. పవర్ సప్లై ఉంది, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, బోర్వెల్ ఉంది, ప్లస్ ఇది ఒక బావి కూడా ఉంది మొత్తం ఫామ్ హౌస్తో పాటు లోపల. మంచి పొలము, శంకరపల్లి వికారాబాద్ దగ్గర వచ్చిందండి. ఎకరం వచ్చేసి ఎనభై ఐదు లక్షలు చెబుతున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. చూడండి మొత్తం కూడా చూపిస్తున్నాను రోడ్ ఫేసింగ్ ఎంత వచ్చిందో. మొత్తం ఎనిమిది ఎకరాలు, పవర్ సప్లై, చుట్టూ ఫెన్సింగ్ మొత్తం ఉంది. వికారాబాద్కి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. మనకి గచ్చిబౌలి శంకరపల్లి నుంచి వెళ్ళొచ్చు, లేదా మన ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు, అప్పా జంక్షన్ నుంచి కూడా వికారాబాద్ డైరెక్ట్గా వెళ్ళొచ్చు. చూడండి మొత్తం కూడా చూపిస్తున్నాను రోడ్ ఫేసింగు. ప్లస్ ఇక్కడ బావి ఉంది, పెద్ద బావి కూడా ఇక్కడ చూడండి. వాటర్ ఫెసిలిటీ ఉంది దీనికైతే కనుక మంచి రెడ్ సాయిల్తో వెంచర్కి ఉపయోగపడుద్ది, లేదా మంచి ఫామ్ హౌస్ కూడా యూజ్ అవుద్ది. చూడండి, ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా మన ఛానల్ని సంప్రదించండి. పైన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. Thank you so much. Me Narayana VLN Properties.